అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
40-45 సంవత్సరాల వరకు పార్టీ కోసం కష్టపడి అహర్నిశలు ఒక వ్యక్తి. అదే టీడీపీ అంటే వాల్మీకులు, వాల్మీకి అంటే టీడీపీలుగా ముద్రపడింది మాకు. కాబట్టి మా అంబికా లక్ష్మీనారాయణకి ఖచ్చితంగా 100% పార్లమెంట్ సభ్యులు టికెట్ ఇవ్వాల, ఎంపీ టికెట్. రెండోది, ఈయన పక్షంలో అంటే మీకు బెదిరింపు ఇది కాదు, రిక్వెస్ట్, నా రిక్వెస్ట్. ఎందుకంటే ఇంతకు మునుపు ఎన్నికల్లో ఈ మన ఎవరు ఇక్కడ గోరంట్ల మాధవ్ ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే వ్యక్తి కాదు. రెండోది వచ్చేసి ఈ సేవ చేసిండే వ్యక్తి కాదు. కాబట్టి ఆయన ఎందుకు గెలిచినాడంటే క్రాస్ ఓటింగ్ జరిగింది. ఎందుకు క్రాస్ ఓట్ జరిగిందంటే ఒక క్యాస్ట్, ఆ క్యాస్ట్ కూడా ఎక్కువ శాతం ఈ నియోజకవర్గంలో, ఈ 7 నియోజకవర్గాల్లో ఒక కురవ, ఒక వాల్మీకి బోయ, వీళ్ళు మాత్రమే ఉండి ఆ పొద్దు కనీసం గత 40 సంవత్సరాల ఏంటి పార్టీ కోసము మా వాళ్ళు కూడా మా సోదరులే, ఎవరు కురువులు. కాకపోతే వాళ్ళు ఏం చేసినారంటే మా కులం అని చెప్పేసి ఆ పొద్దు ఎక్కువ శాతము ఆయన ఓట్లు వేసినారు కాబట్టి ఈ పొద్దు గోరంట్ల మాధవ్కు పార్లమెంట్కి పంపించింది. ఇంకా గోరంట్ల మాధవ్ చేసింది ఏం లేదు ఇక్కడ, మీకు అందరికీ తెలుసు, బట్టలు ఇప్పేసి చూపించింది అది. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో అధిష్టానికి మేము ఒకటే చెప్పేది, మేము వాల్మీకులు అంటే టీడీపీ, టీడీపీ అంటే వాల్మీకులకు. లోకేష్ బాబు గారికి అయితేమి, మన బాలకృష్ణ గారికి అయితే, లెజెండ్ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి అయితే, మా అధిష్టానికి మా ఒకటే విజ్ఞప్తి, మా అంబికాకి అంటే 7 నియోజకవర్గాల్లో కూడా మంచి సుప్రసిద్ధుడు మన అంబికా లక్ష్మణ గారు. కాబట్టి 100% గెలిపించి పార్లమెంట్ పంపించే బాధ్యత మాది అనేది సభాముఖంగా తెలియజేస్తూ జై వాల్మీకి. పక్షంలో క్రాస్ ఓటింగ్ 100% జరుగుతుంది. అది నో ఇది. ఎందుకంటే ఆల్రెడీగా ఒక వైఎస్ఆర్ పార్టీ వాల్మీకి ఇచ్చింది. అదే వాల్మీకి మేము ఇస్తే కన్నా ఇక్కడ లోకల్ ఆయన అందరూ కలిసి లోకల్ వ్యక్తిని అనుకుంటారు కానీ బయట వ్యక్తిని ఎన్నుకోరు. కాబట్టి అది కూడా మీరు అధిష్టానం దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేసేందుకు కోరుతున్నాం.